మన గ్లో, మన నేచరు. మన దగ్గర కొంచెం క్షుద్ర పూజలు చేసే వాళ్ళ పక్కన కూర్చుంటే ఆ నెగిటివిటీకి మన తలనొప్పి వస్తుంది అన్నమాట. బాడీ వీక్ అయిపోతుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, ఏదో ఒకటి మనకు జరగకూడనిది జరగడం, ఏదైనా లాస్ అవ్వడం జరుగుతుంది. అదే గురువుల దగ్గరికి వెళ్ళండి, పీఠాధిపతుల దగ్గరికి, వాళ్ళ ఆర కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళ ఆర చాలా గొప్ప ఆరా ఉంటుంది వాళ్ళకి. ఎంతమంది వచ్చినా కూడా ఇప్పుడు ఆదిశంకరాచార్యుల పీఠాలు ఉన్నాయి, ఎంతోమంది తపస్సు చేసిన తపోశక్తి ఆ పీఠాల్లో ఉంటుంది. కాబట్టి మీరు గుడిలకు వెళ్ళినా, పెద్ద పెద్ద గురువులు కలిసినా వాళ్ళకున్న పాజిటివిటీ వల్ల మీలో ఉండే నెగిటివిటీ అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు కామాక్షి, కంచి కామాక్షి ఆలయం ఉంది. అక్కడ శ్రీచక్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు దక్షిణాచారంలో ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేస్తున్నారు. జస్ట్ మీరు ఆ శ్రీచక్రాన్ని చూసి అలా దండం పెట్టుకున్నా చాలు, మీ పని అయిపోతుంది. అంత పవర్ఫుల్ అక్కడ శ్రీచక్రం. కాబట్టి పాజిటివిటీ ఉన్న చోట మనం కొంచెం టైం స్పెండ్ చేసినా మన లైఫ్ బ్రైట్గా ఉంటుందన్నమాట.